సకల దుర్నీతి అంటే ఏంటో తెలుసా? తెలీదు. తెలియకుండానే ఈరోజు క్రైస్తవులు సకల దుర్నీతిలో చిక్కుకున్నారు. సకల దుర్నీతి. రోమపత్రిక సకల దుర్నీతి ఎలా ఉండదో ఒక్క మాటలో చెప్పి ముగించేస్తాను. రోమపత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి, దుర్నీతి చేత సకల దుర్నీతి అనగానే సత్యము నీతి అయితే సత్యమును అడ్డగించేది ఏదైనా దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యులు అన్నాడు. అంటే దేవుని వాక్యాన్ని అడ్డుకునేది ఏదైనా అది దుర్నీతే, ఏదైనా. ఈ లెక్కను చూస్తే ఈరోజు దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి కోట్ల రూపాయలు సంపాదిస్తున్న క్రైస్తవులు దుర్నీతిలో ఉన్నారు. ఈ జీవితాన్ని దేవునికి అంకితం చేయవలసిన క్రైస్తవులు ఉద్యోగాల పేరుతో, వ్యాపారాల పేరుతో, డాక్టర్లను, ఇంజనీర్లను, వ్యాపారస్తులుగాను కోట్లు గడించడానికి దేవుని జీవిత దేవుడిచ్చిన జీవితాన్ని వదిలేస్తున్నారే, దేవునికి కాక లోకానికి. దేవుని వాక్యమును ప్రకటించి సత్క్రియలు మాత్రమే చేయవలసిన ఈ జీవితాన్ని దేనికో వాడుతున్నారు. ఇది దుర్నీతి కాదా?